మేము మీ మార్గంలో నడిపించే బాధ్యత మా అందరికీ ఇచ్చినందుకు వేలాది కోట్ల స్తుతి స్తోత్రములు తండ్రి నాయన. మరి వాక్యం చెప్పుచుండగా మీరే తోడుగా ఉండండి. అందరికీ అర్థమయ్యేటట్టు సహాయం దయచేయండి ప్రభా నాయన. దేవా నాయన, మేము విన్న వాక్యముని విని ఉండకుండా ప్రకటించే వారుగా ఉండేటట్లు సహాయం దయచేయమని ఈ చిన్న ప్రార్థన త్వరలో యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు మనము యాత్రికుడు రాసిన యధార్థ కీర్తనలు అంటే దావీదు గారు రాసిన కీర్తన గ్రంథం గురించి కొన్ని వచనాలు మనము తెలుసుకుందాము. మరి కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 54వ వచనం చదువుకుందాము. కీర్తనలు 119వ అధ్యాయము 54 వచనం. యాత్రికుడనైన నేను నీ బసలో పాటలు పాడుటకు నీ కట్టడలను హేతువులు ఆయను. అంటే దావీదు గారు రాసిన కీర్తన గ్రంథము. ఇక్కడ మనము దావీదు గారు ఏమంటున్నారంటే యాత్రికుడనైన నేను అంటున్నారు. మరి దావీదు గారు ఒక రాజుగా ఉన్నారు. అట్లాగే దావీదు గారు అని కూడా అంటలే. దావీదు గారు ఏమంటున్నారంటే యాత్రికుడనైన నేను అంటున్నారు. మరి వాస్తవంగా మరి మన జీవితంలో జరుగుతున్న ఒక యథార్థాన్ని లేదా వాస్తవాన్ని చెప్తున్నారు ఇక్కడ ఆయన. నేను నా జీవితం ఎలాంటిది అంటే యాత్రికుడైన నేనుగా ఉన్నాను అని అంటున్నాడు. అదే మనం చూసామనుకోండి, లోకపరంగా చూసామంటే, సార్ మీరే ఎవరు అంటే నేను కలెక్టర్ని అని నేను అని అంటారు. లేకపోతే పొలిటికల్ వాళ్ళైతేనేమో జగన్ అనే నేను అని అంటారు. ఇదైతే మనకు బాగా అర్థమవుతుంది. ఎందుకంటే పొలిటికల్ ఎక్కువగా వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఈ విధంగా అంటారు. అలాగే మరి కొంతమందిని ఏమంటారంటే మినిస్టర్ అయిన నేను అంటారు, కొందరు డాక్టర్ అని నేను అంటారు, కొందరు యాక్టర్ అని అంటారు. అంటే జీవితంలో ఉన్న వాస్తవాలను అందించాలని అనే సద్భక్తితో మరి సహృదయంతో ఆయన కీర్తనల్లో ఈ మాటలు పొందుపరిచారు. మరి కీర్తనలు అంటే ఏంటండి? పాటలు. మనకు పాటలు బాగా గుర్తుంటాయా లేకపోతే మాటలు బాగా గుర్తుంటాయా?
పాటలైతే మనకి బాగా గుర్తుంటాయి. మన మనసుకు మరి దగ్గర అవ్వటానికి దేవుడు ఎంతగానో ప్రయత్నం చేశారండి. ఆ ప్రయత్నంలోనే ముఖ్యమైనదే ఈ పాటలు పాడటం, కీర్తనలను రాయించటం. మరి దావీదు గారి యాత్రికుడైన నేను అంటున్నాడంటే జీవితం అనేది యాత్ర అని పాటల్లో కూడా గుర్తు చేస్తున్నాడు. అదేవిధంగా మరి బైబిల్లో మనం ఇంకో వచనం చూసుకుందాం. హెబ్రీ 11:13 వచనం చూసుకుందాం. చూడండి, వీరందరూ ఆ వాగ్దాన ఫలమును అనుభవించకపోయి నన్ను దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులము యాత్రికులై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి నొందిరి.
దూరం చూసి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసం గలవారై మృతి నొందిరి.
అంటే ఇక్కడ మరి మనం ఒప్పుకుంటామండి, మీది ఈ దేశం కాదు అంటే మనం ఏమన్నా ఒప్పుకుంటామా? అంటాం. ఏమంటామంటే పాటలు పాడతాం, ఈ ఊరు మనదిరో ఈ వాడ మనదిరో అని పాటలు పాడతాము. అలాగ పాడి రాష్ట్రాలుగా విడిపోయాము. అంతకుముందు దేశాలుగా విడిపోయాము, ఇప్పుడు రాష్ట్రాలుగా విడిపోయాము. అంటే దేశాలుగా విడిపోయి ప్రాంతీయ భేదం ఎక్కువ, ఇక్కడ ఒకరికొకరిని కించపరిచే విధంగా ప్రవర్తిస్తున్నారంట. కానీ దావీదు గారు ఏమంటున్నారంటే, యాత్రికుడనైనా నేను అంటే ఈ దేశం నాది కాదు, ఈ ప్రాంతం నాది కాదు మరి అన్న ఒక వాస్తవాన్ని ఆయన మనుషులకు గుర్తు చేయటం జరిగింది. పౌలు గారు కూడా అన్నారు, ఎవరి మనసు రాశారంటే అబ్రహాం గారు, మరి ఇస్సాకు, యాకోబు భక్తుల విశ్వాసము యొక్క మనసులో ఉన్నవి విషయాలన్నిటినీ పరిశుద్ధాత్మ ప్రేరణ వల్ల రాసి పెట్టడం జరిగిందండి. అంటే అబ్రహం గారు మనసు ఎలాంటి ఉంటుంది, ఇస్సాకు గారు, యాకోబు గారు ఎలా బ్రతికారు, వారి ఆలోచనలు ఎలా ఉన్నాయి అన్న సంగతిని మరి పౌలు గారు పొందుపరచడం జరిగింది. అదేవిధంగా మరి పరదేశులము యాత్రికులై ఉన్నాము ఒప్పుకొని మరి విశ్వాసము గలవారే మృతి నొందిరి అని ఉంది. మనము ఇండియాలోనే ఉన్నామండి, ఇది మన భారతదేశం కాదు, మాది పరలోకం, వేరే దేశంలో నేను ఉన్నాను, మన పరలోకంలో ఉంటాను, అక్కడికి వెళ్ళాలి అని భారతీయుడు ఒక అమెరికాలో ఉన్న అతనికి చెప్పాడనుకోండి, ఆయన ఒప్పుకుంటాడా? అస్సలు ఒప్పుకోడు. ఎందుకంటే మనము భారతీయులము అయ్యుండి ఇక్కడే ఉంటాం అనుకుంటాం, కానీ పరదేశం అంటే పిచ్చోళ్ళలాగా మన పరలోకం వెళ్ళటం ఏంటి, పరదేశం ఏంటి అని వాక్యం తెలియని వాళ్ళు ఒప్పుకోరు. మరి ఇక్కడ దావీదు గారు ఏమంటున్నారంటే ఆయన మరి యాత్రికుడనైన నేను అని మాటలు మన చెప్పడం జరిగింది. మన హృదయంలో నిలిచిపోయేలాగా మన కీర్తనలో రాశారు. అదే మరి భక్తి జీవితంలో కూడా ఉన్న సంగతి ఎత్తి చూపిస్తూ మరి పరిశుద్ధాత్మ ప్రేరణ చేత మరి పౌలు గారు కూడా రాయటం జరిగింది. మరి విశ్వాసము గలవారై మృతి నొందిరి అని ఎలా చనిపోయారంట వారందరూ? అబ్రహాం గారు, ఇస్సాక్ గారు, యాకోబు గారు విశ్వాసంతో జీవించి చనిపోయారంట. మరి మనం ఎలా చనిపోతాము, ఎలా చెప్పుకుంటామంటే చనిపోయిన వాళ్ళ గురించి ఆయనే రాత్రి చాలా బాగున్నాడండి, మంచిగున్నాడు, పొద్దున్నే కూడా చూసాం, ఇప్పుడే చూసాం, ఇప్పుడు చూసి ఇంతలోనే శ్వాస ఆగిపోయింది అని శ్వాస గురించి మనము ఈ విధంగా మనం ఇలా చెప్తాం. కానీ దావీదు గారు ఏమని చెప్పారు, పౌలు గారు ఏమని చెప్పారంటే విశ్వాసంతో చనిపోయారని చెప్పడం జరిగింది. మరి ఈ భక్తులందరి గురించి మరి ఎంత ఆలోచించినా మరి దేవుని ఆయన మరి ఎంతగానో ఆలోచించి దేవుడు వీళ్ళకి అలా ఆలోచించే శక్తిని పౌలు గారికి ఇచ్చారంటే మరి ఆలోచించాలి. మరి దావీదు గారు కూడా యాత్రికుడైన నేను ఆయన అన్నాడు. కీర్తనలో 119:54లో యాత్రికుడైన నేను బసలో పాటలు పాడుటకు నీ కట్టడలు హేతువులాయను. అంటే ప్రయాణం చేసేటప్పుడు మనము ఎక్కువగా మన కారులో ప్రయాణం చేసినా మరి ఆటోలో వెళ్ళినా ఎక్కువగా మనం పాటలు పెట్టుకొని వింటాం. పాటలు పెట్టుకొని వినకుండా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తాం. ఎంతమంది ఉన్నా సరే మనము ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ చేసే ఉంటాము. ఎందుకంటే దేవుని పాటలు పెట్టుకొని మెలోడీ సాంగ్స్ పెట్టుకొని నిదానంగా మంచిగా మరి వెళ్తూ ఉంటాము. అదే మరి పెద్ద సౌండ్ పెట్టుకొని దడేలు దడేమని సౌండ్లు పెట్టుకొని మరి ముందు వచ్చే వెహికల్స్ ఆ సౌండ్కి మరి వినపడకుండా మరి శబ్దాలు ఎక్కువైపోయి సరిగ్గా తోలకుండా బండి యాక్సిడెంట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. పాటలంటే మనం మృదువుగా మాధుర్యంగా ఉంటేనే బాగుంటుంది. మరి యాత్ర అంటే యాత్రికుడిని నేను బస్సులో పాటలు పాడుటకు నీ కట్టడలు హేతువులు ఆయన. కట్టడలు అంటే ఏంటండి? కట్టడలు అంటే దేవుని వాక్యము. దేవుని వాక్యము మరి పాటలుగా మలిచారు దావీదు గారు. మనమైతే ఎలా ఉంటుందంటే, పాటలు మనం పాడితే మన బాధ అంతా మన గొంతులో తెచ్చుకొని, గుండెల్లో తెచ్చుకొని పాడతాం. మ్యూజిక్ అంతా బాగుంటుంది మరి, కానీ గొంతు బాగుంటుంది, కానీ ఆమె ఉన్న బాధ అంతా గొంతులో తెచ్చుకొని చెప్పడం, పాడటం, అదేదో మరి ప్రార్థనలో చెప్పుకుంటే బాగుంటుంది కదండి. అందుకనే దేవుడు వాక్యాన్ని పాట రూపంలో మరి పొందుపరచడం దావీదు గారి చేత చేయించడం జరిగింది. దావీదు గారు ఏమంటున్నారు? ఇంకో వచనం చూస్తే 55వ వచనం చూస్తే 119.
యెహోవా, రాత్రివేళ నీ నామమును స్మరణ చేస్తున్నాను, నీ ధర్మశాస్త్రం అనుసరించి నడుచుకుంటున్నాను.
చాలా బ్రదర్. రాత్రి వేళ నీ నామమును స్మరణ చేయు నీ ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకొనుచున్నాను. అంటే నీ నామం అంటే ఏసునామం జై, ఏసు రక్తం జై కాదండి. నామం అంటే కూడా వాక్యము అని అర్థం. వాక్యాన్ని స్మరణ తెచ్చుకోవాలి. అందుకే దేవుడు అంటున్నాడు, నీ బాల్య దినమందే నీ సృష్టికర్తను గుర్తు తెచ్చుకోవాలి అని. దేవుడు సృష్టిని ఎలా చేశాడు, ఎంత గొప్పగా చేశాడో ఇలా ఆలోచించాలి. కానీ ఆలోచించాలి. మరి మృగమును సైతము విచారించుము అని అంటున్నాడు. అది నీకు బోధ చేస్తుంది అని అంటున్నాడు. మరి భూమిని గురించి ధ్యానించమన్నాడు. ఇలా కిందకి వెళ్తే ఇవన్నీ ఉంటాయండి. దేవుని వాక్యాన్ని స్మరణ తెచ్చుకోవాలి అంటూ మరొకటి కూడా చెప్పాడండి. అదే వచనము, పక్క వచనం 56వ వచనం, నీ ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకొనుచున్నాను, నీ ఉపదేశమును అనుసరించి నడుచుకొనుచున్నాను, ఇదే నాకు వరముగా దయచేయబడి ఉన్నది.
నడుచుకొనుచున్నాను. నడుచుకొనుచున్నాను. దయచేయబడి ఉన్నది.
మరి దేవుని వాక్యం అంట స్మరించుకొని దేవుని కట్టడలను హేతువులు చేసుకొని మరి పాటలు పాడటం, మరి నా జీవిత యాత్ర అని తన జీవితాన్ని వాక్యం చేత గుర్తించుకోవడం. దీన్ని అంతా మరి ఏమన్నాడంటే ఆయన, తండ్రి నాకు ఇదే నాకు వరం అన్నాడు. అంటే ఈ విధంగా నడుచుకోవటమే నాకు పెద్ద వరం అన్నాడు. మరి ఈ క్రింద మాటల్లో ఏమంటున్నాడంటే, నాకు చాలా ఆశగా ఉందయ్యా అని కూడా ఉంటుంది. నీ వాక్యాన్ని ధ్యానించాలి, నీ హృదయంలో నా హృదయంలో ఉన్న ఆశయ అని కీర్తనలు మరి పాడటం దావీదు గారు పాడటం జరిగింది. అంటే కీర్తనలు 147వ వచనం చూసుకుందాము. కీర్తనలు 119 అదే అధ్యాయంలో 147వ వచనం.
తెల్లవారక మునుపే మొరపెట్టి తిని, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను.
తెల్లవారక మునుపే మొరపెట్టి తిని నీ మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను.
మొరపెట్టి తిని, నీ మాటల ఆశ పెట్టుకొని ఉన్నాను.
మరి నీ మాటల మీద ఆశ పెట్టుకొని ఉన్నాను. ఇది నేటి క్రైస్తవులకు మరి ఉందండి. నేటి క్రైస్తవులు నీ దేవుని మాట మీద నడుస్తున్నారా, వినుస్తున్నారా? మనం ఆలోచించగలిగితే, మన జీవితాలను గురించి మనం ఆలోచించగలిగితే మరి క్రైస్తవం ఎటుపోతుందో కూడా మనకి అర్థం కాదు. అసలుకి క్రైస్తవ్యము మరి చెడిపోతుంది, మరి అసహ్యంగా తయారవుతుందండి. అసహ్యమైపోతున్న క్రైస్తవ్యం అన్న టైటిల్ కూడా పెడితే ఆశ్చర్యపో అవసరం లేదు. క్రైస్తవ్యం అంతా మరి దేవుని వాక్యము మీద ఆశ పెట్టుకోకుండా దేని మీద ఆశ పెట్టుకుంటున్నారండి? లోక ఆశల మీద ఎక్కువగా ఆశ పెట్టుకోవడం జరుగుతుంది. దేవుని వాక్యం మీద ఆశ, ఆయన శాసనాల మీద ఆసక్తి కలిగి ఆశ కలిగి ఉండటం లేదండి. ఎలాంటి మనసు కలిగి ఉంటున్నారంటే మరి దావీదు గారు రాజుగా ఉన్నారు. దావీదు గారు మరి యోసేపు గారు, అదేవిధంగా అన్నదమ్ములు, వీళ్ళు ఏడుగురు వచ్చారు. మరి సమూయేలు గారిని అడుగుతారు. సమూయేలు రాజుని చేసే ముందు సమూయేలు గారిని ఇంకా ఎవరైనా ఉన్నారా అని అంటే, మరి యోసేపు గారికి అప్పుడు నా 8వ కుమారుడు ఉన్నాడు, గొర్రెలు కాచుకుంటూ కడసరి నా కుమారుడు ఉన్నాడు, గొర్రెలు కాచుకుంటూ ఉన్నాడు అని చెప్పడం జరుగుతుంది. మరి అసలు దావీదు గారి మనసు దేవుని మీద, దేవుని వాక్యం మీద ఉన్న ఆశ ఏమిటంటే, అసలు కన్న తండ్రికి మరి ఆ గుర్తులేదు, కానీ పరలోకంలో ఉన్న మరి కన్న తండ్రికి అయితే దావీదు గారి గురించి మరి ఆయన హృదయాన్ని లక్ష్య పెట్టినట్టు గుర్తించడం జరుగుతుంది. మరి దావీదు గారిని గుర్తించి సాక్ష్యం ఇచ్చి ఆయన రాజుగా చేశారండి. కారణం ఏంటంటే ఆయనకు దేవుని వాక్యం మీద మరి ఉన్న ఆశ. రాత్రి జాము రాకముందే నీ ధర్మశాస్త్రమును ధ్యానించుటకై నా కన్నులు తెరవబడి ఉన్నవి అన్నాడు. అంటే యాత్రికులను, ఎందుకంటే నేను నీ దగ్గరకు రాబోతున్నాను, ఇది నా జీవితం, నా యాత్ర అని మరి దావీదు గారు చెప్తున్నారు. దానికి దేవుడు ఏమంటున్నాడంటే తిరిగి రమ్మని అంటున్నాడు. నరులారా తిరిగి రండి అని అనడం జరిగింది. దావీదు గారు చెప్తున్నారు, మనతో కూడా అంటున్నారు. మరి దేవుడు ఏమంటున్నాడు? తిరిగి రమ్మని. మనతో కూడా అంటే మనం ఏమంటామంటే తిరిగి పొమ్ము, ఓ మేము ఈ లోక ఆశల్లో ఉంటాం, ఈ నరకంలోనే ఉంటామని మనము అనడం జరుగుతుంది. మరి దేవుని వాక్యం మీద ఆశ ఉన్న మరి దావీదు గారు ఏమంటున్నాడంటే, నేను యాత్రికుడినై ఉన్నాను, నేను యాత్రలో ఉన్నాను. మరి వారికి పిలుపునంపితేనేమో ఏమంటున్నాడంటే చూడండి, మరి ఆయనకు ఆశ ఉంది కాబట్టి ఎక్కడైతే మరి గొర్రెలుగా కాచేవాడుగా మరి పిలిచాడంటే దావీదు గారు తండ్రికే తెలియదు. మరి తన కొడుకు ఇంతగా ధ్యానిస్తాడు, ఇంతగా స్మరణ చేసుకుంటాడు వాక్యాన్ని, మరి దేవుణ్ణి అన్న సంగతి మర్చిపోయాడండి మరి తండ్రి. అదే పరలోకంలో తండ్రి పిలిచినప్పుడు ఆయన హృదయంలో లక్ష్య పెట్టి మరి వాడు ఉన్నాడని సమూయేలు ద్వారా ఆయన్ని సమూయేలు అంటాడు, నేను కింగ్ మేకర్ని అంటాడు. కింగ్ డేవిడ్గా మరి దావీదు గారిని ఆయన చేపట్టుకొని మరి నడిపించడం జరిగింది. ఎంతమంది వచ్చినా త్రోసివేసి మరి దావీదు గారిని చేపట్టుకొని ఆయన రాజుగా నియమించడం జరిగింది. మరి ఆయన ఎలాంటి ఆశ కలిగి ఉన్నాడో మరి మనము ఆలోచించాము. మరి యేసుక్రీస్తు వారు కూడా ఈ భూమి మీద ఉన్నప్పుడు ఏమన్నాడంటే, నేనే మార్గం అన్నాడు, సత్యం అన్నాడు. మరి నేను ఈ భూమి మీద నాకు పెద్ద రెసిడెన్షియల్ స్కూల్ ఏం లేదు, ఉంది అని అనటం లేదు. మరి ఆకాశ పక్షులు ఉన్నాయండి, ఆకాశ పక్షులకి మరి గూళ్ళు ఉన్నాయి, మరి నక్కలకు బొరియలు ఉన్నాయి, కానీ దేవుని ఉండటానికి స్థలమైనా లేదంట. ఆయన గురించే పట్టించుకోలేదు, అంటే పెద్దగా ఆయన ఏం పట్టించుకోలేదు. ఈ కాలంలో మరి హిందువులు ఉన్నారు, వారందరూ బట్టలు సరిగా బట్టలు వేసుకోకుండా మూట తల మీద పెట్టుకొని నడుచుకుంటూ వెళ్తారు. అంటే యాత్రకు వెళ్తున్నాం అని చెప్తారు. మరి అదేవిధంగా మరి వాళ్ళు ఏ యాత్రలో ఉన్నారో మరి వాళ్ళకి అర్థమైంది. మరి మన క్రైస్తవులంగా ఉన్న మనము ఏ యాత్రలో ఉన్నామో మనం కూడా గ్రహించుకోగలగాలి. మరి లాజర్ గారు ఉన్నారండి. లాజర్ గారు ఎంత లగేజ్ ఉందండి, ఆయన ఇక్కడ భూమి మీద జీవించినంత కాలము ఆయన ఎంత లగేజ్ పెట్టుకొని వెళ్ళాడు. అదేవిధంగా మనం ఒక పక్క దేవుని వాక్యం విని రాసుకుని బుక్కులు ఒక సెల్ఫ్లో పెట్టుకుని, ఇటు పక్క చూస్తే మన కాస్మెటిక్స్ ఉంటాయి, ఈ ఎక్కువ ఉంటాయి ఈ ఎక్కువ ఉంటాయో చూసుకుంటే, ఈ ఎక్కువ ఉన్నాయి అనుకోండి మనకి వెళ్ళే పరలోకం అక్కడికి వెళ్ళే తాళం ఏముంటుందండి, పాతాళం ఉంటుంది. ఏముంటుంది, ఈ కాస్మెటిక్స్ ఎక్కువ ఉన్నాయి అనుకోండి, ఈ లగేజ్ ఉందనుకోండి ఎక్కువగా, మనం పాతాళ లోకంలోకి వెళ్తాం కానీ పరలోకానికి వెళ్ళం. అదే వాక్యాన్ని స్మరించుకొని మన మనసులోనే ఉంచుకున్నాం అనుకోండి, కొద్దిగా ఉన్న మరి దేవుడున్న లోకానికి వెళ్ళే అవకాశము, అక్కడికి వెళ్ళే అవకాశం మనకి ఉంటుంది. మరి పరలోక మన ఉదయం నుంచి రాత్రి వరకు మనము ఏమి ఆలోచిస్తున్నామో, ఏ విధంగా ఉంటున్నామో, మరి ఈ జీవితకాల బసలో, ఈ యాత్రలో ఎలా ఉంటున్నామో మొత్తం అంతా పౌలు గారు ఏమంటారంటే డస్ట్బిన్లా ఉంది అని అంటున్నాడు. డస్ట్బిన్ అని పౌలు గారు అంటున్నారు. మరి యేసుక్రీస్తు వారు కూడా చెప్పారండి. ఏమని చెప్పారు? మార్కు సువార్త 7వ అధ్యాయము 21, 22 వచనాల్లో చూసుకుందాము. మార్కు సువార్త 7, 21, 22 వచనాల్లో.
లోపము నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనములు, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దైవదూషణయు, అహంకార భావమును,
వివేకము వచ్చును.
అవివేకమును వచ్చును.
చాలు బ్రదర్. మరి మన లోపటి నుంచి ఒక మనిషి యొక్క మనసు హృదయంలో నుండి ఏమేమి వస్తాయంట? దురాలోచనలు వస్తాయంట, మరి దొంగతనములు, జారత్వము, ఇవన్నీ మనిషి ఆలోచనలో నుంచి వస్తాయంట. మరి ఇవన్నీ డస్ట్బిన్ లాగా ఉన్న మన ఆలోచనలన్నీ మరి యేసుక్రీస్తు వారు కడిగి, మరి అలనాడు మరి పెద్ద ప్రవక్త అయిన యిర్మీయా గారు కూడా అన్నారు. ఏమన్నారంటే వాక్యం ఎలాంటిదంట? సబ్బు వంటిది అన్నారు. మరి ప్రవక్త అయిన యిర్మీయా గారు అన్నారు. యేసుక్రీస్తు వారు కూడా ఎన్నో మాటలు మనకి చెప్పారు. పౌలు గారు కూడా మరి వాక్యము ఏమన్నా అంట ఖడ్గము వంటిది అని అన్నారు. అంటే నీ హృదయము బాగు చేస్తానికి మరి చాలా మంచిగా నీ హృదయాన్ని మలచాలని, మరి నీ జీవితం అన్నది యాత్ర అనే ప్రయాణం చేయటానికి మరి ఈ పాఠము మీకు మంచిగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఈ చిన్న మాటలు ముగిస్తున్నాను.